కూటమి ప్రభుత్వం ప్రజలను ఆదుకోవడంలో పూర్తిగా విఫలం అనంతపురం అర్బన్ మాజీ ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి ధ్వజం రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ప్రజలను ఆదుకోవడంలో పూర్తిగా వైఫల్యం చెందిందని అనంతపురం అర్బన్ మాజీ ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి తీవ్రస్థాయిలో మండిపడ్డారు ఈ సందర్భంగా ఆయన సోమవారం ప్రత్యేకంగా మీడియా సమావేశంలో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం తమ వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా పూడిక తీయలేదని మట్టి తరలించలేదని కుంటి సాకులు చెబుతూ ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆయన మండిపడ్డారు రాష్ట్రంలో వానలు అధికంగా వస్తాయని హెచ్చరించినప్పటికీ ప్రజలు అప్రమత్తం చేయడంలో ప్రస్తుత ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందిందని తెలిపారు ఈ కష్టకాలంలో ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా ఈ వరద బాధితులు కానీ లేదా వరదలు ఉండే కూడా ఆదుకోవాల్సిన ధర్మము మన అందరి పైన కూడా తప్పకుండా కూడా ఒక రాజకీయ పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ మేము కానీ అందరూ కూడా దాంట్లో కూడా మేము సాయం చేసేదానికి ముందుంటానని చెప్పేసి పూర్తిగా కూడా ఈనాటి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉండే కూటమి ప్రభుత్వం పూర్తిగా కూడా వైఫల్యం జరిగింది ఫోర్కాస్ట్ అనేది కూడా ముందుగానే చేసినా కూడా దాన్ని ఆశామసిగా తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళు ఈరోజు కూడా లేదు అందుకంటే బాధాకరం ఏమంటే ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళ ఫెయిల్యూర్ని వాళ్ళ యొక్క వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఏదో మట్టి తీయలేదనో లేకుంటే పూడిక తీయలేదనో అందుకోసమే వరదలు వచ్చినాయని చెప్పేసి ఈరోజు సాకులు చెప్తూ ఈరోజు కూడా పోతా ఉన్నారు కానీ వాళ్ళు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఈ రోజు కూడా సిగ్గుచేటు ఈరోజు ఆ స్థానంలో కూర్చొని ఈ రోజు కూడా మళ్ళా కూడా ప్రతిపక్ష పార్టీ పైన కానీ వారిపైన ఉండేదానికి అందుకోసమే అన్ని చర్యలు చేపట్టమని చెప్పి నేను అడుగుతాను ఎందుకంటే ఒక లక్ష మంది లక్ష మంది నిరాశ్రులైపోయి ఈరోజు రెండు ఒక ఒక పూట ఒక ఇరవై నాలుగు గంటలు ముప్పై గంటల నుంచి కూడా అసలు అన్నం కానీ నీళ్ళు కానీ ఏంటి కానీ లేకుండా కూడా ఈ రోజు కూడా ఉన్నారు వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి ప్రభుత్వానికి డిమాండ్